అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం పశ్చిమ గోదావరి జిల్లా, పూర్వపు పశ్చిమ గోదావరి జిల్లా చించినాడు అనే ఒక గ్రామంలో ఉన్నాము. మొన్న 16వ తేదీన, ఈ నెల నవంబర్ 16వ తేదీన ధ్యాన గణేష పిరమిడ్ ధ్యాన మందిరం, ఈ పిరమిడ్ని ఇక్కడ శ్రీ రాంబాబు గారు దంపతులు నిర్మించారు. ఇక్కడ మన మాస్టర్స్ చక్కగా ఎంతో కాలంగా ధ్యాన సాధన చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ ధ్యాన గణేష పిరమిడ్ ధ్యాన మిత్రుల్ని, చించినాడ గ్రామ మిత్రులందరినీ కూడా ప్రకృతి వ్యాలీలో జరిగే మహాకరుణ ధ్యాన మహాచక్రానికి ఆహ్వానించడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. మిత్రులందరినీ కలిసి ఆ కార్యక్రమానికి మనం ఆహ్వానిస్తాం. అలాగే ఈ గ్రామంలో పిరమిడ్ మాస్టర్లు మనం బాధ్యత తీసుకోవాలి. ఏ బాధ్యత అయితే మనందరం చేస్తూ ఉన్నామో ఈ భూమి మీద ఇంకా ఏడుపు లేకుండా చేయడం అనేది మన పత్రిజీ యొక్క లక్ష్యం. ఈ భూమి మీద ఇంక ఏ జీవి ఏడవకూడదు, అసలు ఎవరు ఏడవకూడదు. ఏడుపు అనేది లేకుండా ఉండాలి అంటే మనం ఎవరిని ఏడిపించకూడదు. మనం ఏం అడిగామో అది రాదు, మనం ఏం చేసామో అది వస్తుంది. భగవంతుడు అంటారా, ప్రకృతి అంటారా, మనం అడిగింది మనం పొందుతామో లేదో తెలియదు, కానీ మనం ఏం చేసామో అది మనం అడిగినా అడగకపోయినా వచ్చి తీరుతుంది. బాధ పెడితే బాధ, ఏడిపిస్తే ఏడుపు. మరి ఇంత నాగరికత చెందిన తర్వాత కూడా కృష్ణుడు, బుద్ధుడు, రాముడు నడిచిన ఇలాంటి పవిత్రమైన భూమిలో ఇంకా తిండి కోసం మనం జీవుల్ని చంపడం అనేది చాలా అనాగరికమైన చర్య. ఆ అనాగరికత నుంచి అందరూ నాగరికులై చక్కటి మార్గాన్ని భారతదేశం ఏదైతే మనందరికీ ఆ మహనీయులు అందించారో అలాంటి ఈ భూమి మీద హింస లేకుండా చేయడం అనే ఒక గొప్ప పెద్ద బాధ్యతతో ఒక పెద్ద ఉద్యమాన్ని మనం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ చేస్తూ ఉంది. మరి పిరమిడ్ మాస్టర్లు అందరం కూడా సమిష్టిగా అందరినీ శాకాహారులుగా తయారు కావాలని, అందరికీ ధ్యానాన్ని నేర్పాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. ఆ లక్ష్యంలో భాగంగా ఇక్కడ ఒక గొప్ప పిరమిడ్ ఎంత బాగుందో, ఈ కొబ్బరి తోటల మధ్యన ఈ పచ్చటి ప్రకృతిలో ఇంత ప్రశాంతమైన గ్రామంలో ఇలాంటి ధ్యాన మందిరం రావడం, ఒక ధ్యాన మందిరం ఇక్కడ ఉంది అంటే ఈ 2 కిలోమీటర్ల వ్యాసార్థంలో ఉన్న ఆ నెగటివ్ అంతా, ఆ దుష్ట ప్రభావం అంతా కూడా పాజిటివ్గా మార్పు చెందుద్ది. ఈ గ్రామం అంతా కూడా ఈ పిరమిడ్ వల్ల ఎంతో అద్భుతమైన మంచి మార్పుని, మంచి చక్కటి స్థితిని అందరూ పొందగలుగుతారు. ఈ పిరమిడ్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఇక్కడ నిత్యం కార్యక్రమాలు జరగాలి. రాంబాబు గారు చెప్తున్నారు పౌర్ణమికి ఇక్కడ ధ్యానం జరుగుతుందని. రెండవ శనివారం ఇక్కడ క్లాసెస్, వన్ డే క్లాస్ ప్రతి నెల రెండవ శనివారం ఇక్కడ వన్ డే క్లాస్ నిర్వహిస్తామని చెప్తున్నారు. తప్పనిసరిగా అందరూ కూడా ఉపయోగించుకోవాలి. గ్రామం అందరికీ ప్రతి ఇంటికి వెళ్ళి వారిని ఇక్కడికి పిలవాలి. వారు వచ్చి కొంతసేపైనా అందరూ ధ్యానం చేయాలి. అలా జరుగుతుంది. అలా జరగాలని కోరుకుంటే ఇంత గొప్ప పిరమిడ్ని నిర్మించిన రాంబాబు గారి దంపతులకి ప్రత్యేక అభినందన తెలియజేస్తా. నాతో పాటు మన ఫ్లూట్ గణేష్, అలాగే PMC director Anandaprasad గారు, మన శేఖర్, కెమెరామెన్ శేఖర్ అందరూ రావడం చాలా బాగుంది. అందరినీ పిలుస్తా. ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో ఈరోజు భీమవరం చుట్టుపక్కల ప్రాంతాలు అన్నీ కూడా వెళ్ళి మన కేంద్రాలను కలిసి అందరినీ ఆహ్వానించడం కోసం వచ్చాం. మరి రాంబాబు గారు, మన మిత్రులందరూ కూడా రావాలి. మహాకరుణ ధ్యాన మహాచక్రానికి చించినాడ ఫిబ్రవరి 2 నుంచి 11వ తేదీ వరకు జరిగే కార్యక్రమానికి రావాలి రాంబాబు గారు.
అమరావతి ధ్యాన మహాచక్రం నుంచి ఈ ధ్యానంలోకి అయితే వచ్చాను. అప్పటి నుంచి ఎక్కడ ఏ శాకాహారాలు కానీ ఎక్కడ క్లాసులు జరిగినా మ్యాక్సిమం వెళ్ళేవాడిని. అప్పటి నుంచి నాకు పిరమిడ్ అయితే కట్టుకోవాలనిపించింది. ఇది అనుకోవడం అయితే 6 years పట్టింది నాకు కట్టుకోవడానికి. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మొన్న 16వ తారీఖునే దీన్ని ప్రారంభోత్సవం చేసుకున్నాము. సదానంద గురూజీ చేత ఓపెనింగ్ చేయించుకున్నాము. ధ్యాన మిత్రులందరూ ఒక 500 మెంబర్స్ దాకా వచ్చారు. చాలా హ్యాపీగా జరిగింది. ఈ చుట్టుపక్కల ఉన్న చించినాడ విలేజ్ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా ఎనీ టైం ఇక్కడికి వచ్చి ధ్యానం చేసుకోవచ్చు.
అందరికీ ధన్యవాదాలు.
నా పేరు ఉమాదేవ్ అండి. నేను 2009 అక్టోబర్ 4ని ధ్యాన మార్గంలో అడుగుపెట్టానండి. మన గురువుగారైన జగద్గురు బ్రహ్మర్షి పత్రి సుభాష్ పత్రి గారికి, స్వర్ణమాల అమ్మకి పాదాభివందనాలు నమస్కరించుకుంటూ, నేను ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఎంతో ఆత్మస్థైర్యాన్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని కూడా పొందానండి. భగవద్గీతలో ఉన్న బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకోవడం జరిగిందన్నమాట అండి. అంతకుముందు భగవద్గీత చదివాం కానీ ఏమీ అర్థం తెలిసేది కాదు. ఎప్పుడైతే ధ్యానం చేసి భగవద్గీత చదివేమో అప్పుడు అందులో ఉన్న అర్థం, అంతరార్థం కూడా తెలియటం జరిగిందన్నమాట అండి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మనాం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ప్రతి యుగంలోనూ మహానుభావులు యోగీశ్వరులు ఎక్కడైతే అధర్మాలు ఇది జరిగినప్పుడు అలాంటి అన్నీ కూడా మనకి మహానుభావులు అందరూ యోగులు అవతరించి ఇలాంటి గురువులు అందరూ కూడా మనకి రాయజప్తరాజు గారు లాంటి అహింస సద్భావన యాత్రలు జరిపిన ఈ మహానుభావులు రాయజప్తరాజు గారికి నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. రాయజప్తరాజు గారు ఎప్పుడూ కూడా గురువుగా 41 రోజులు ఇలా గురువుగారి పుట్టినరోజు నుండి మొదలుపెట్టి సద్భావన యాత్రలు చాలా జరిగినాయి మటండి మహానుభావుల ఆధ్వర్యంలోనే. అలాంటి యోగులు ఇలాంటి చోట అడుగుపెట్టి పునీతం అవుతుంది మటండి భూమి. చక్కగా ఇంతకుముందు కూడా గీతా మందిరంలోకి రావటం, గీతా జయంతి రోజుని అందరి చేత ధ్యానం చేయించటం జరిగిందన్నమాట అండి. ఇలాంటి మహానుభావుల సమక్షంలో మన అందరం కూడా ధ్యానం చేసుకుని మానవునిగా ఉన్న మనం మాధవులుగా తయారవ్వాలని, ధ్యానం అంటే భగవంతుడు మనకు అందించిన జ్ఞానం, సత్యజ్ఞాన ప్రసాదిని ధ్యానం, సకల భోగకారిణి ధ్యానం, సర్వరోగ నివారిణి. ఈ ధ్యానం నేను మొదలుపెట్టిన తర్వాత 16 సంవత్సరాలు అయిందండి. నేను ఏ ఒక్క ట్యాబ్లెట్ నేను వాడలేదండి. దేనికైనా నేను ధ్యానంతో ఉన్నానమాట అండి ఇంతవరకునే. అంతటి ఆత్మస్థైర్యాన్ని ఇచ్చిందన్నమాట నాకు ధ్యానం. అన్నిటికీ భయపడే నేను ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే భగవద్గీతలో చెప్పినట్టు స్థితప్రజ్ఞత అన్నాడు కదండి కృష్ణ భగవానుడు, అలాగా ఎలాంటి పరిస్థితుల్లో అయినా సమస్థితిలో ఉండటం అలవర్చుకున్నమాట. ధ్యానం ద్వారానే వచ్చిందన్నమాట అండి ఇది. ఆ మహానుభావుడు పత్రిజీ గారు, ఇలాంటి రాయజప్తరాజు గారు, అలాంటి మహానుభావులందరినీ మన అందరినీ కూడా ఇంత స్థితికి తీసుకొచ్చినందుకు మన అందరం ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. ఈ అవకాశం నాకు ఇచ్చిన రాజప్తరాజు గారికి, రాంబాబు గారికి అందరికీ చాలా కృతజ్ఞతలండి.
నా పేరు భాగ్యలక్ష్మి అండి. మాది చించినాడ. నేను 2009లో ధ్యాన పరిచయం జరిగింది నాకు. రాఘవరావు గారు, రాజలక్ష్మి గారి క్లాసుల ద్వారా అలవాటు పడ్డానండి. ఆ ధ్యానం మొదలుపెట్టిన తర్వాత ఎన్నో ఎన్నో అనుభూతులండి, ఎంతో ఆనందం. ఏ సమస్య వచ్చినా ఈజీగా తట్టుకోగలిగే శక్తి వచ్చింది నాకు తెలవకుండానే. అంతకు ముందైతే ఏమీ లేదండి. నేను ధ్యానంలోకి వచ్చేసరికి ఈ ధ్యానం అలవాటైన తర్వాత నాకు ఒక్కొక్క సమస్య రావటం, దాని నుంచి ఎదుర్కోవటం జరిగిందండి. ఈ పిరమిడ్ వచ్చాక ఇంకా ఆనందంగా ఉందండి. చాలా చాలా బాగా చేసుకుంటున్నాను, అందరం బాగున్నాము.
నేను శాకాహారిని అయ్యాను, కానీ ఇంట్లో వారు ఎవరు అయ్యేవారు కాదని, కాకపోతే అందరికీ వండి పెట్టేదాన్ని. జగపతిరాజు గారు ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు చేతిలో చేయించుకున్నారండి. ఇంకా అప్పటి నుంచి అయితే ఇంట్లో నేను వండటం మానేసాను 2 సంవత్సరాల నుంచి. వండటం మానేసిన తర్వాత కూడా చాలా చాలా ఆనందంగా ఉందండి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలండి. Thank you.
2008లో మాకు ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు ధ్యానం పరిచయం అయ్యింది. కానీ ఆడతా పాడతా ధ్యానం చేసుకునేదాన్ని, కానీ రెగ్యులర్గా చేసేదాన్ని కాదు. మా సిస్టర్ ద్వారా నాకు పరిచయం అయింది. కానీ 2010లో థైరాయిడ్ వచ్చింది. థైరాయిడ్ అంటే కంపల్సరీ ట్యాబ్లెట్లు వేసుకుంటే కానీ తగ్గదు. సో నేను ట్యాబ్లెట్లు వేసుకోకుండా తగ్గించుకోవాలి, ధ్యానం ద్వారా తగ్గుతాయి అంటున్నావు కదా, ఏం చేయమంటావు అని అడిగితే రోజుకు 4 గంటలు ధ్యానం చెయ్యి తగ్గుతుంది, ఎవరో చెప్పక్కర్లేదు నువ్వే చెప్తావు అన్నది. సరే అలా అని అప్పటికి పడుకునే ఉండేదాన్ని అనమాట. ధ్యానం చేసేదాన్ని కాదు, వంట చేసేదాన్ని కాదు. తను చెప్పాక లేచి అలా 4 గంటలు రోజులో ఏదో టైంలో 4 గంటలు చేశాను. 2 రోజులకే నాకు థైరాయిడ్ తగ్గిపోయిందని తెలిసింది. చేసి చెప్పాను, 1 వీక్లో మొత్తం తగ్గిపోయింది. అప్పటి నుంచి ఇంక ఇప్పటి వరకు ధ్యానాన్ని అసలు వదలలేదు, ధ్యానం చేసుకుంటూనే ఉన్నాను. బ్రహ్మర్షి ప్రతాప్ మహారాజు ధన్యవాదాలు. దాన్ని పరిచయం చేసింది.
ప్రేక్షకులకు, పిరమిడ్ మాస్టర్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి పత్రిజీ ఈ భూమి మీద ప్రతి మానవుడు బుద్ధుడు కావాలి, ప్రతి జీవి రక్షించబడాలనే మహాలక్ష్యంలో భాగంగా మరి మనందరి యొక్క సామూహిక శక్తితో ఎన్నో ధ్యాన యజ్ఞాలు, ధ్యాన మహాచక్రాలు, ధ్యాన మహాయాగాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి ప్రతి సంవత్సరం ప్రకృతి వ్యాలీలో మనకు ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు 11 రోజుల పాటు మనకు అద్భుతమైనటువంటి ధ్యాన మహాచక్రం అద్భుతంగా జరుగుతుంది. మరి ఈ భూమి మీద ప్రతి జీవి రక్షించబడాలనే ఒక మహాలక్ష్యంలో భాగంగా అది ప్రతి సంవత్సరం నిర్వహించబడుతుంది. దానికి మనందరి శక్తి తోడై ఈ భూమి మీద మరి ఈ హింసాకాండ ఆగిపోవాలి, జంతువుల పట్ల జీవుల పట్ల మహాకరుణని ప్రతి ఒక్కరూ కూడా ప్రకటించాలి అనే ఒక లక్ష్యంలో భాగంగా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మనం అందరం కలిసి నిర్వహించి దాన్ని మరి విజయవంతం చేయవలసిందిగా అందరినీ వేడుకుంటూ thank you very much. చలో ప్రకృతి వ్యాలీ, చలో ప్రకృతి వ్యాలీ, చలో ప్రకృతి వ్యాలీ. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు చించినాడ అనే గ్రామం దగ్గర ధ్యాన గణేష్ పిరమిడ్ మందిరానికి రావడం జరిగింది. శ్రీ దాట్ల రాయజపతిరాజు గారు, అలాగే మన ఆనందప్రసాద్ గారు, మా అందరూ కలిసి ఈరోజు ప్రకృతి వ్యాలీ పత్రిజీ మహాకరుణ ధ్యాన మహాచక్రానికి ఆహ్వానం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఫిబ్రవరి 2వ తేదీ నుంచి, రేపు రాబోయే ఫిబ్రవరి 2వ తేదీ నుంచి 11వ తేదీ వరకు 11 రోజుల పాటు అక్కడ చక్కగా మనందరం కలిసి చక్కటి ధ్యానం, సత్సంగం, ప్రకృతి మాత ఒడిలో హాయిగా గడిపే చక్కటి సదావకాశం. ఎంతోమంది మాస్టర్స్ యొక్క సందేశం అక్కడ తీసుకుంటూ ఉంటాం. అలాంటి గొప్ప కార్యక్రమానికి అందరినీ ఆహ్వానించడం కోసం ఇక్కడికి వచ్చాం. దయచేసి మీ అందరూ కూడా అక్కడ ప్రకృతి వ్యాలీకి వచ్చి ఆ 10 రోజులు హాయిగా ఆనందంగా గడపాలని కోరుకుంటూ చలో ప్రకృతి వ్యాలీ, చలో ప్రకృతి వ్యాలీ, చలో ప్రకృతి వ్యాలీ. Chinchinada master.
చలో ప్రకృతి వ్యాలీను, చలో ప్రకృతి వ్యాలీ, చలో ప్రకృతి వ్యాలీ, చలో ప్రకృతి వ్యాలీ.
చలో Prakruthi Valley, చలో Prakruthi Valley, చలో Prakruthi Valley, చలో Prakruthi Valley.
ఈరోజు మనం పాలకొల్లు శ్రీ రాఘవేంద్ర పిరమిడ్ ధ్యాన మందిరం దగ్గర ఉన్నాము. అనంతలక్ష్మి గారు ఇక్కడ ప్రతి వారం మరి శాకాహార ర్యాలీలు చేయిస్తా, ఇంటింటి శాకాహార ప్రచార యాత్రలు నిర్వహిస్తా, ఇక్కడ ధ్యాన కార్యక్రమాల్ని ప్రతి పౌర్ణమికి కూడా ఇక్కడ మరి క్లాసులు నిర్వహిస్తూ ఉన్నారు. మేడం గారిని, వారి బృందాన్ని, పాలకొల్లు మాస్టర్స్ అందరినీ కూడా మన ప్రకృతి వ్యాలీలో రేపు ఫిబ్రవరి 2వ తేదీ నుంచి 11వ తేదీ వరకు జరిగే మహాకరుణ ధ్యాన మహాచక్రానికి మనం ఆహ్వానం పలుకుతున్నాం. మేడంని, వారి బృందం అందరినీ కూడా తీసుకురావాలని కోరతా మేడం గారి సందేశం తీసుకుందాం.
ప్రియతమ డాక్టరేట్ బ్రహ్మర్షి పత్రిజీ గారికి హృదయపూర్వక నమస్కారాలండి. ఈ మా అందరినీ కూడా ఒకే కుటుంబంగా, వసుదైక కుటుంబంగా మార్చి ఎన్నో ఎన్నో ఆశయాల్ని అన్నిటిని మా అందరికీ చెప్పి ఆయన మా మార్గంకి ఆదర్శం అయ్యారండి. ఆయన మార్గంలో మేమందరం కూడా నడుస్తున్నాము. ప్రకృతి ర్యాలీ అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. నేను వెళ్ళానండి. అందుచేత అక్కడ నదీ ప్రవాహాల్లో స్నానాలు, సార్ నిర్వహించే అరిటాకు భోజనాలు అంతా కూడా అద్భుతంగా జరుగుతాయండి. అందరు సీనియర్స్ మాస్టర్స్, అందరూ గురువుల గురించి కూడా తెలియచేస్తూ క్లాసులు నడుపుతూ ఉంటారండి. ఎంతో అద్భుతం అండి. నాకు ప్రకృతి ర్యాలీలో ఒక అనుభవం ఏంటంటే అండి, నేను వెళ్ళినప్పుడు ప్రతిసారి ప్రతిరోజు ఫ్లూట్ వాయిస్తూ మాకు ధ్యానం చెప్పేవారు 3 అవర్స్ అండి. అలాంటిది ఒకరోజు ఆ ప్రక్కన విజయనగరం ఏదో ఊరు అండి, పిరమిడ్ ఓపెనింగ్ అని వెళ్ళిపోయారండి. ఆ రోజు లేరు సారు. సరిగ్గా దిగేసరికి సార్ నుంచి ఆయన ఆరా ముందు వచ్చేసింది అనమాట అండి స్టేజ్ మీదకంతా. అది నేను చూశానండి. ఆరాలో నేను కలిసాను సార్ యొక్క, పత్రిజీ సార్ యొక్క ఆరాన్ని చూశాను నేను. అద్భుతమైన అనుభవం అండి. ఓకే, thank you అండి. మీరు మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఆహ్వానిస్తున్నందుకు మేమందరం వస్తామండి. నేను అందరికీ తెలియచేస్తాను. Okay sir.
చలో Prakruthi Valley,
చలో ప్రకృతి ర్యాలీ,
చలో ప్రకృతి వ్యాలీ.
చలో Prakruthi Valley, చలో Prakruthi Valley.
చలో ప్రకృతి ర్యాలీ, చలో ప్రకృతి ర్యాలీ.